హలో అండి, అందరికీ నమస్తే. పండగలకి, పబ్బాలకి, ముఖ్యంగా సంక్రాంతికి ఆంధ్రాలో చేసుకునే కజ్జికాయల కోసం వెడల్పుగా ఉన్న డేస్లోకి రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు మైదాని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే అచ్చంగా గోధుమ పిండితో కానీ మైదాతో కానీ kajjikayalu ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు రుచి కోసం హాఫ్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని పిండిలో కలిసేలాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ మొత్తం పిండిలో కలిసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని పిండికి బాగా పట్టించాలి. నూనెను పిండికి పట్టించినప్పుడు చూడండి, వేళ్లతో రఫ్ చేసినట్లు చేస్తూ పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ పిండి ముద్దను తయారు చేసుకోవాలి. పిండి ముద్దను తయారు చేసుకున్నాక చూస్తే చూడండి, పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు పిండి ఆరిపోకుండా పైనుండి ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపుగా కజ్జికాయల కోసం స్టఫింగ్ తయారు చేసుకుందాము. దీనికోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పుట్నాల పప్పు పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి పొడి, ఒక కప్పు పంచదారను తీసుకోవాలి. అలాగే నేను ఇరవై నుండి ముప్పై వరకు జీడిపప్పులు, బాదం పప్పులు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే జీడిపప్పులు, బాదం పప్పులు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఏడెనిమిది యాలకులను కూడా తీసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పుట్నాల పప్పు పౌడర్ గిన్నెలోకి ఈ కొబ్బరి పంచదార పౌడర్ని కూడా వేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ లోపుగా మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండి ముద్ద కూడా బాగా నానుంటుందండి. ఇప్పుడు మూత తీసి ఈ పిండి ముద్దను ఇంకోసారి బాగా ఒక నిమిషం మర్దన చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా చిన్న సైజు నిమ్మకాయంత పిండి ముద్దను సపరేట్ చేసుకొని కొంచెం ఆయిల్ రాసుకొని పల్చటి చపాతీలు తయారు చేసుకోవాలి. ఎంత పల్చుగా వీలైతే అంత పల్చుగా చపాతీలు తయారు చేసుకోండి, అప్పుడే మనకు kajjikayalu క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ మందాన ఉండేలాగా చపాతీలు ప్రిపేర్ చేసుకున్నాక కజ్జికాయల అచ్చుకి కొద్దిగా ఆయిల్ రాసుకొని మనం తయారు చేసుకున్న చపాతీని అచ్చుపై వేసుకొని దందులో స్టఫింగ్ పెట్టుకోవాలి. స్టఫింగ్ మరీ ఫుల్గా పెట్టేయద్దండి, ఫుల్గా పెడితే ఆయిల్లో చిమ్మేస్తుంది. సరిపడా పెట్టుకున్నాక వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసుకొని ముద్దలాగా చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పిండి ముద్దతో మళ్ళీ మనం kajjikayalu తయారు చేసుకోవచ్చు.
చూడండి, పర్ఫెక్ట్ కజ్జికాయ అయితే మనకు వచ్చింది. ఇదే విధంగానే మిగిలిన పిండితో కూడా మనం కజ్జికాయలన్నీ బ్యాచులు బ్యాచులుగా తయారు చేసుకోవాలండి. మొత్తం పిండి ముద్దతో kajjikayalu తయారు చేసి పెట్టేసుకున్నామంటే ఆరిపోతాయండి. కాబట్టి ఆయిల్లో ఫ్రై చేయడానికి ఎన్ని పడతాయో అన్ని మాత్రమే తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగిందా లేదా కొంచెం పిండి ముద్దను వేసుకొని చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా కాగింది అన్నప్పుడు మనం తయారు చేసుకున్న కజ్జికాయలన్నీ కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేశాక ఒకవైపు బాగా కాలనివ్వాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకొని ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవడమే. kajjikayalu వేగడానికి ఎక్కువ టైం పట్టదండి. ఒకటి రెండు నిమిషాల్లోనే మంచి కలర్ అయితే వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి పైన మచ్చలు అయితే వచ్చేసాయి చూడండి. ఇలా వచ్చాక ఆయిల్లో నుండి ఈ కజ్జికాయలను ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా ఒక బ్యాచ్ kajjikayalu తయారు చేసుకున్నాక ఇక స్టవ్ ఆఫ్ చేయొద్దండి. స్టవ్ని సిమ్లో పెట్టి మిగిలిన బ్యాచ్ kajjikayalu తయారు చేసుకొని kajjikayalu పూర్తయ్యాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మనం kajjikayalu ఫ్రై చేసుకుంటే ఆయిల్ అనేది చల్లారిపోకుండా కాగుతూ ఉంటుందండి. ఇలాగా మిగిలిన పిండితో కూడా కజ్జికాయలన్నీ కూడా తయారు చేసుకొని తీసుకోవడమే. చాలా బాగుంటాయండి. చాలా చాలా క్రిస్పీగా తిన్న కొద్దీ తినాలనిపించేలాగా ఉంటాయి. ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కాబట్టి ఈ సంక్రాంతికి ఖచ్చితంగా మీరు నేను చెప్పిన ప్రాసెస్లో kajjikayalu ట్రై చేయండి. మీకు కూడా చాలా నచ్చుతాయి. ట్రై చేశాక ఎలా వచ్చాయో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.